చిరంజీవి కోట శ్రీనివాసరావు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మా ఇద్దరి నట ప్రస్థానం ఒకే సినిమాతో ప్రారంభమైందని చెప్పారు. ప్రాణం ఖరీదు సినిమాతో వీళ్ళిద్దరూ నటులుగా వెండి తెరకు పరిచయం అయ్యారు. తెర మీద కోట శ్రీనివాసరావు గారి నటన అద్భుతమన్నారు. వ్యక్తిగతంగా ఆయన హాస్య చమత్కారం కూడా అద్భుతమని, ఆయనతో ఎంతో అనుబంధం ఉందని చెప్పేసి చిరంజీవి గారు చెప్పారు. ఆయన అన్ని యాసలు, మాండలికాలు అవలీలగా మాట్లాడగలరని, ఆయన మృతి సినీ పరిశ్రమకు ఆయన కుటుంబానికి తీరని లోటని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు చిరంజీవి చెప్పారు. ఆ తర్వాత అక్కడే ఉన్న బాబు మోహన్ గారు చిరంజీవి గారికి కోట శ్రీనివాసరావు గారి కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేశారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అన్నీ నార్మల్గా నేను అన్ని టెస్టులు చేయించాను. అన్నీ నార్మల్గా ఉంది. డీవీపీ చేసినాక కొద్దిగా కాలు దగ్గర పసు ఫామ్ అయితే because of.